గ్రూప్ క్యాప్టెన్ శుభాంశు శుక్లా రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిశారు. ఈ సందర్భంగా ఆయన తన అంతరిక్ష యాత్రలో ఎదుర్కొన్న సవాళ్లు, అనుభవాలు రాష్ట్రపతితో పంచుకున్నారు. భారత అంతరిక్ష కార్యక్రమంపై ఆయన కృషిని రాష్ట్రపతి అభినందిస్తూ యువతలో విజ్ఞాన శాస్త్రం, సాంకేతిక రంగాలపై మరింత ఆసక్తి పెంచుతుందని పేర్కొన్నారు. దేశంలో అక్రమ చొరబాటుదారుల జనాభా పెరుగుదల ఆందోళన కలిగిస్తోందని ప్రధాని నరేంద్ర మోదీ గయా జిల్లాలో జరిగిన బహిరంగ సభలో తెలిపారు. ఈ ప్రమాదాన్ని ఎదుర్కోవడానికి ప్రత్యేకంగా జనాభా మిషన్ను ప్రారంభించనున్నట్లు ప్రకటించారు. బీహార్ సరిహద్దు ప్రాంతాల్లో అక్రమ వలసదారులు స్థానికుల హక్కులను లాక్కుంటున్నారని తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. కాంగ్రెస్, ఆర్జేడీ పార్టీలు ఓటు బ్యాంకు కోసం ఈ వలసదారులకు మద్దతు ఇస్తున్నాయని మోదీ విమర్శించారు. ఎన్డీఏ ప్రభుత్వం ఈ ఆటలు సాగనివ్వదని, భారతీయుల భవిష్యత్తు పరాయి వాళ్ల చేతుల్లో పెట్టనివ్వమని ప్రధాని స్పష్టం చేశారు. బీహార్లో రాహుల్ గాంధీ చేపట్టిన ఓటర్ అధికార్ యాత్రలో హైడ్రామా జరిగింది. నవాడా జిల్లాలో ర్యాలీ ముగిసిన తర్వాత రాహుల్ వాహనం భగత్ సింగ్ చౌక్ గుండా వెళ్తుండగా శాంతి భద్రతల విధుల్లో ఉన్న కానిస్టేబుల్ మహేష్ కుమార్ కాలు జారి కింద పడ్డాడు. వెంటనే రాహుల్ గాంధీ కారు అతనిని ఢీకొట్టడంతో తీవ్ర గాయాలు అయ్యాయి. వెంటనే అధికారులు స్పందించి అతనికి ప్రథమ చికిత్స అందించారు. ఈ ఘటనపై డ్రైవర్పై కేసు నమోదు చేసినట్లు పోలీస్ సూపరింటెండెంట్ అభినవ్ ధీమాన్ వెల్లడించారు. భారత్తో సరిహద్దు వివాదాలను పరిష్కరించేందుకు చైనా కొత్త వ్యూహాన్ని సిద్ధం చేస్తోంది. న్యూఢిల్లీలో గురువారం చైనా రాయబారి జూ ఫిహాంగ్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఇరు దేశాలు కలిసి రెండు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేయనున్నట్లు ఆయన వెల్లడించారు. ఒక బృందం సరిహద్దు డీలిమిటేషన్ ప్రక్రియను చేపడుతుందని, మరొక బృందం సరిహద్దు నిర్వహణపై దృష్టి సారిస్తుందని తెలిపారు. ఇటీవల భారత్ పర్యటనలో చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ భారత్ అధికారుల మధ్య పది అంశాలపై ఏకాభిప్రాయం కుదిరిందని ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ కుటుంబం రాజకీయంగా వెలుగొందడానికి కాంగ్రెస్ పార్టీయే కారణమని ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి అన్నారు. కాంగ్రెస్ వల్లే తెలంగాణ వచ్చిందని కేసీఆర్ అసెంబ్లీలో చెప్పిన విషయాన్ని కేటీఆర్ ఇప్పుడు మర్చిపోయాడా అని ప్రశ్నించారు. శుక్రవారం గాంధీ భవన్లో విలేకరులతో మాట్లాడిన జగ్గారెడ్డి పదేళ్లు మంత్రిగా ఉన్నప్పటికీ కేటీఆర్కి రాజకీయ పరిపక్వత రాలేదని ఎద్దేవా చేశారు. కేసీఆర్ దీక్ష వెనుక కాంగ్రెస్ పార్టీ చేసిన డిజైన్ ఉందని, దాంతోనే కేసీఆర్ జాక్పాట్ కొట్టారని వ్యాఖ్యానించారు. కేసీఆర్ అన్నం లేకుండా ఉండగలడా? కేటీఆర్ బాధ్యతాయుతంగా మాట్లాడకుండా నోరు జారిపోతున్నాడు అని జగ్గారెడ్డి తీవ్రంగా విమర్శించారు. కాళేశ్వరం ప్రాజెక్టులోని జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ నివేదికను రద్దు చేయాలంటూ కేసీఆర్, హరీష్ రావు దాఖలు చేసిన పిటిషన్లపై తెలంగాణ హైకోర్టు విచారణ కొనసాగించింది. హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వాల్సిన అవసరం లేదని స్పష్టం చేస్తూ పిటిషనర్లు నాలుగు వారాల్లో కౌంటర్ దాఖలు చేయాలని ఆదేశించింది. ఇంతలో జస్టిస్ ఘోష్ నివేదిక పబ్లిక్ డొమైన్లో ఉన్నట్లయితే వెంటనే తొలగించాలని ప్రభుత్వాన్ని హైకోర్టు ఆదేశించింది. పిటిషనర్లు కోరిన విధంగా స్టే ఇవ్వలేమని కూడా స్పష్టమైంది. దీంతో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్, మాజీ మంత్రి హరీష్ రావుకు నిరాశ కలిగింది.
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్డీఏ ఉపరాష్ట్రపతి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్కు తమ మద్దతు తెలిపారు. రాధాకృష్ణన్ మర్యాదపూర్వక వ్యక్తి అని, అత్యున్నత పదవికి తగిన ప్రతిష్ట కలిగిన అభ్యర్థి అని చంద్రబాబు తెలిపారు. ముందే ఆయనకు పరిచయం ఉన్న వ్యక్తి అని, ఎల్లప్పుడూ అత్యున్నత స్థాయిలో గౌరవించే వ్యక్తి కాబట్టి మర్యాదపూర్వకంగా కలిసినట్లు ఆయన ఉద్ఘాటించారు. ఎంపికలో ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు సమన్వయం చేసినట్టు తెలిపారు. సీఎం చంద్రబాబుకు కొత్త పథకాల ఆలోచన ఎప్పుడూ రాదని, వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పథకాల్ని కాపీ కొట్టడమే పనిగా పెట్టుకున్నారని ఆరోపించారు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి. తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో కాకాని మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో ఎరువులు అందక రైతులు అవస్థలు పడుతున్నారని, కూటమి ప్రభుత్వంలో అవినీతి పెరిగిపోయిందని, కీలక సమయంలో రైతులకు ఎరువులు అందలేదు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆర్బీకేల ద్వారా అన్ని సమకూర్చాం. కూటమి ప్రభుత్వం వ్యవసాయాన్ని పూర్తిగా గాలికొదిలేసింది. రైతాంగాన్ని పట్టించుకునే ఆలోచన ఈ ప్రభుత్వానికి లేదు అని, రైతు బిడ్డల్ని అడ్డం పెట్టుకుని దోచుకుంటున్నారని కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. వయసు పట్టుమని పదహారేళ్లు మాత్రమే, కానీ చేసిన పని సమాజాన్ని షాక్కి గురిచేసింది. పదవ తరగతి కూడా పూర్తి కాని యువకుడు మిషన్ డాన్ పేరుతో పెద్ద స్కెచ్ వేస్తూ కూకట్పల్లిలో చిన్నారిని హతమార్చాడు. చిన్నారిపై ఇరవై కత్తిపోట్లు విసరడం అతని క్రూరత్వాన్ని చూపిస్తోంది. పోలీసులు ఈ కేసును ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఇచ్చిన సమాచారంతో ఛేదించారు. విచారణలో వెలుగులోకి వచ్చిన వాస్తవాలు వెన్నుని కంపింపజేస్తున్నాయి. నిందితుడు ఎందుకు ఈ అంశాతికరమైన క్రూరత్వం ప్రదర్శించాడో పోలీసులు పూర్తి వివరాలు వెల్లడించారు.